లోకంలో సాధు సజ్జనుల జీవితానికి దుష్టుల వల్ల అంతరాయం కలుగుతున్నప్పుడు, బలవంతుల హింసకి నిస్సహాయులు తాళలేకపోతున్నప్పుడు, భక్తుల ప్రశాంతతకి భంగం వాటిల్లినప్పుడు ఆ పరిస్థితులను చక్కదిద్దడానికి శ్రీ మహావిష్ణువు రంగంలోకి దిగుతూ వచ్చాడని మన పురాణ ఇతిహాస గ్రంథాలు చెబుతున్నాయి. అయితే సందర్భాన్ని బట్టి లోక కళ్యాణం కోసం ఒక్కో అవతారాన్ని ధరిస్తూ వచ్చాడు ఆ శ్రీ మహావిష్ణువు. వాటిలో దశావతారాలు అతి ముఖ్యమైనవిగా భావిస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఆ దశావతారాలను ఒకసారి పరిశీలిద్దాం. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, నరసింహావతారం, వామనావతారం, పరశురామ అవతారం, రామావతారం, కృష్ణావతారం, బుద్ధావతారం, కల్కి అవతారం దశావతారాలుగా కనిపిస్తూ ఉంటాయి. సాధారణంగా ఆయా అవతారాలను ధరించిన రోజున ఆ రూపంలో స్వామిని ఆరాధించటం జరుగుతూ ఉంటుంది. ఇక భాద్రపద శుద్ధ దశమి దశావతారాలను పూజించవలసిన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాల ప్రతిమలను పూజా మందిరంలో ఏర్పాటు చేసుకుని వ్రత విధానం ద్వారా పూజించవలసి ఉంటుంది. ఈ రోజున ఉపవాస నియమం పాటిస్తే చాలా మేలు జరుగుతుందని నమ్మకం. దశావతారాల్లోనున్న స్వామిని ఈ రోజున పూజించటం వలన సమస్త పాపాలు నశించి సకల శుభాలు కలుగుతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి.